ఒరేయ్ దాసు, ఎక్కడ తెచ్చావురా? పాలిష్ బ్రష్ తెస్తున్నాను. ఇవన్నీ నీట్గా పాలిష్ చేయి. ఇన్ని చెప్పులు బూట్లు పాలిష్ చేయాలంటే నీ చేతులు పెట్టవా అన్నయ్యా? నొప్పని ఊరుకుంటే కొట్టగడవద్దా అమ్మా? అయినా నేను ఎవరికి చేస్తున్నాను, నా చెల్లెలకేగా.
ఆహా, ఓహో చలమా చూడు, పెద్దమ్మాయి గారి చెప్పులు అద్దంలో మెరిసిపోతున్నాయి. నా మొహం దీంట్లో కనపడుతుంది. కావాలంటే నువ్వు కూడా చూడు.
ఎంత అమాయకుడు అన్నయ్య.
రే ఫూల్, ఇన్నేళ్ళు వచ్చినాయి, ఏనాడైనా చెప్పిన పని తొందరగా చేసావా? మొద్దు వెధవ, చెప్పులకి మ్యాచింగ్ గా డ్రెస్ చేసుకుని బయటకు వెళ్ళాలని నేను కూర్చుంటే ఎంతకి తీసుకురావే?
అది కదా అమ్మాయి గారు.
షటప్! అమ్మాయి బొమ్మాయి అన్నావంటే ఈ చెప్పులు నీ చెంపల మీద డాన్స్ చేస్తాయి. మేడం అని పిలవలేవు? You uncultured brute.
అక్క, చిన్న పెద్ద లేకుండా ఎందుకు నా నోరు పారేసుకుంటావు? రామదాస్ మాత్రం మనిషి కాడు.
మనిషే, మన ఇంట్లో పని మనిషి, పెద్దవాడే. వీడికన్నా తాటి చెట్టు కూడా పెద్దదే. ఏం ప్రయోజనం? అది కాదు ముఖ్యం, అంతస్తు. Mind it. వేయ్.
ఏళ్ళొచ్చినా ఎందుకు బుద్ధి మాత్రం మారదు.
షటప్! రేయ్ లే. Idiot. Deepak, hi Deepak.
Hello my dear sweetie, ఇవాళ నువ్వెంత అందంగా ఉన్నావు తెలుసా? మత్తెక్కించేస్తున్నావు.
నో దీపక్, ఇక్కడ కాదు.
What my dear, దొరికిన సమయాన్ని అనవసరంగా వేస్ట్ చేస్తున్నావు. గడిచిపోయిన క్షణం మళ్ళీ రాదు, రాబోయే క్షణం మనది కాదు. కనుక ఎప్పటికప్పుడు ఎంజాయ్ ఎంజాయ్. కామన్.
అబ్బా దీపక్, నన్ను విడిచిపెట్టు.
దొంగ నాయలా, ఇదిరా సాహసం అంటే పెళ్ళి పిల్ల పట్టుకుని మీద పడతావా?
ఏ దాసు,
నువ్వు ఉన్న అమ్మగారు, అమ్మగారు అమ్మగారు, ఈ దొంగలో మన అమ్మాయి గారు పాడు చేసేస్తాడు.
ఏ దాసు, you rascal, అబద్ధాలు కోర వెధవా.
ఏమిటి, ఏమైంది?
చూడు మమ్మీ, నా మీద అభండాలు వేస్తున్నాడు. నేను కాలు జారి కింద పడ్డాను. దీపక్ లేవదీస్తుంటే.
అబద్ధం అమ్మగారు, పచ్చి అబద్ధం. నేను కళ్ళారా చూశాను, వీడు అమ్మాయి గారిని కింద పడేసి.
నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా పిల్లల మీద నింద వేస్తావట్రా?
నిజం అమ్మగారు.
పళ్ళు రాలగొడతాను. ఇంకెప్పుడైనా ఎక్కడైనా ఈ విషయం చెప్పావో చంపేస్తాను. జాగ్రత్త.
Get out. Bloody fool.
అన్నయ్య, అన్నం తిను.
వద్దమ్మా,
ఏ
ఆకలిగా లేదు.
వాళ్ళ తిట్లు చీవాట్లతో కడుపు నిండిందా?
అది కాదు చెల్లెమ్మ, నువ్వే చెప్పు, నేనేమన్నా తప్పనానా? పెళ్లిగా వస్తున్న పిల్ల ఆడుతూ తిరుగుతూ 10 మంది కళ్ళలో పడితే ఇంకా పిల్లకి పెళ్ళి అవుద్దా?
నాకంతా తెలుసు, నీ తప్పేమీ లేదు. కానీ గుడ్డి వాళ్ళ ముందు కన్నీళ్లు కారిస్తే మాత్రం లాభమే ఉంది. వాళ్ళు అంతే, అహంకారంతో కళ్ళు పొరలు కమ్మే. ఏదన్నా ప్రమాదం జరిగేదాకా చెప్పినా వినరు. అయినా నువ్విన్న అవమానాలు పడుతూ నువ్వింకా ఇక్కడే ఉండడం నాకే బాధగా ఉంది. కన్నీళ్లు తుడుచుకో. ఏమీ చేతకాని వాళ్ళు ఏడ్చినా లాభం ఉండదు. అన్నం తిను.
చూడమ్మా, ఎన్నాళ్ళు ఈ ఇంటి ఉప్పు పులుసు తిని బతికిన వాణ్ణి. నా కోరికంతా నా చెల్లెళ్ళు కలకాలం సుఖంగా ఉండాలనేక.
దీపక్, మన తొందరపాటు ఫలితంగా నేను నెల తప్పాను. అందుకే నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. పెద్దవాళ్లకు చెప్పి మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి. నువ్వు కాదు అంటే నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి.
పోనీ ఆపరేషన్
దీపక్,
ఎవరివమ్మా నువ్వు? ఓ, ధర్మారావు గారి కూతురు షీలావు కదూ?
మీరు
దీపకని కన్న తండ్రినిలే అమ్మా.
అలాగా? నమస్కారం అండి. జరిగింది విన్నారుగా?
నీ పరిస్థితి చూస్తుంటే మండుటెండ కరిగిపోయిన మంచుగడ్డలా అయిపోతుంది నా గుండె. చూడమ్మా, ఏమైనా ఆడదానికి అన్యాయం జరుగుతుంటే ఈ ముకుందం ఒప్పుకోడు. రామా, దీపక్, దీపక్, ఏరా భలేవాళ్ళరా ఈ కాల కుర్రోళ్ళు. మొదట్లో ప్రేమ ప్రేమ అంటూ ఆ దొడ్డి ఈ దొడ్డి చెడ తిరిగేది, పెళ్లి పిల్ల అనేసరికి గాబరా పడిపోయింది. వింటావా? అమ్మాయి కడుపుతోడు ఉందట.
అట విన్నాను.
అటాయేట్రా, ఆ బిడ్డ తండ్రి నువ్వే కదా. ఏమా అంతేనా?
నానా, ఆ అమ్మాయి కన్నీళ్లు సిద్ధపడదు. ఈ కాల పిల్లలకు రోజుకు ఒక మొగుడు, గంటకు ఒక పెళ్ళం.
నోరు మంచి వంశంలో పుట్టిన శీల అలాంటి నేను నమ్మను. మర్యాద అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు కదా.
సరే, నీకు భయపడి పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత మాకు పుట్టబోయే పిల్లల్ని ఎలా పోషించే? నాకు ఉద్యోగం ఉందా? చేస్తుందా?
చూసావా, ఇది ఈ కాల పెళ్లి కొడుకులు వరుస. పోషించలేరు ఈ బాధలు కూడా. చూడమ్మా, ఒక ఎముకోట ముందు పడేసావంటే కుక్కలా పోకాడేసుకుంటూ నీ చుట్టూ తిరుగుతాడు. అంటే
అంటే
ఏముంది, వెరీ సింపుల్. నువ్వు సరాసరి మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి గలగలా ఏడుస్తూ ఆస్తంతా దీపక్ పేర పెడితేనే కానీ పెళ్లి ఒప్పుకోడు అని బోర్నేడ్చి పరువు ప్రతిష్ట పోయేదానికంటే ఆస్తంతా పోయినా పర్వాలేదని ఒప్పేసుకుంటాడు.
ఒకవేళ ఒప్పుకోకపోతే?
కడుపుతో ఉన్నదానివి నిన్ను చూస్తుంటే నాకే ఏడుపు వచ్చేస్తుంది. కలతండ్రి ఒప్పుకోకుండా ఉంటాడా? తప్పకుండా ఒప్పించుకుంటాడు.
వస్తానండి.
బ్రహ్మాండంగా ఉంది నాన్న నీ ప్లాన్. మళ్ళీ ఏదైనా ఆస్తి గల దాన్ని చూసి వల వేయమంటావా?
ఆగాడు, ఓవర్ స్పీడ్ కాదు, ఒక్కొక్కప్పుడు ఎదుర్కోవడం. తొందర పనికి రాదురా నా బంగారు కొడక.
పెళ్లి కాకుండానే తల్లిని అయ్యానంటావా? నువ్వు చేసిన తప్పుకు వాడి కాళ్ళు నేను పట్టుకోవాలా? ఆస్తి రాసివాలా?
మమ్మీ, ఎందుకండి అలా అరుస్తారు? వీధి వీధి అంతా వినాలా?
నోర్మై, అసలు దీనికి అందరికీ కారణం నువ్వు. చిన్నప్పటి నుంచి దీని చేష్టలన్నీ వెనకేసుకొస్తున్నావు, ఇప్పుడు దీన్ని దాచిపెడుతున్నావు.
బాగుంది, అదేదో పొరపాటు చేస్తే నన్ను అంటారేమిటండి?
ఏ నీకు తెలీదా?
తెలీదు.
నాన్ సెన్స్. ఈ ఇంటికి ఎవరు వస్తున్నారు, పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, ఎవరికి తెలియదంటే ఇంట్లో వాళ్ళందరూ ఏమైపోయారు? సచ్చారా? చెప్పండి, నిజం చెప్పండి. మీకు తెలుసా తెలీదా? చెప్పి తీరాలి, లేకపోతే ఒక్కొక్కరిని పిట్టలుగా చూడి కాల్చి పారేస్తాను.
నాకు తెలుసండి.
నీకు తెలిస్తే ఎందుకు చెప్పలేదురా?
అమ్మగారికి చెప్పానండి, కానీ అమ్మాయి గారిని ఏమనకుండా నన్నే తిట్టి కొట్టారండి.
దొంగ వెధవ. నిన్ను చంపండి, అందరినీ చంపండి, పోయిన పరువు వస్తుంది.
చంపుతాను, చంపవలసిన వాడిని చంపుతాను. బాబుగారు,
You idiot!
వాడు సమయంగా పెళ్లి ఒప్పుకున్నాడా సరే, లేకపోతే వాడిని మిమ్మల్ని అందరినీ వరుసగా చంపి నేను కాదు చంపుతాను. బాబుగారు, బాబుగారు, పోతాయి.
దొంగ వెధవ. ఎన్నడూ ఇంత మాట మాడారని నన్ను కొట్టుతాక?
అది కాదు అమ్మగారు, నిజం చెప్పమంటేను.
నోర్మై, నిజం చెప్పి నా పరువు తీస్తావా? చూస్తానేరా, ఈ వెధవ ఎముకలు విరగ్గొట్టి బయటికి కేసేయండి.
అయ్యో తల కొట్టకండి. అయ్యో
నువ్వు మళ్ళీ ఈ ఊళ్ళో కనిపించిన ఆయనకు ఉత్తరాలు పత్రాలు రాసిన నువ్వు ప్రాణాలతో ఉండవు. బ్రతకుండా సమాధి చేస్తాను, జాగ్రత్త.
వదలండి నన్ను, వదలండి, వదలండి అమ్మగారు, వదలండి అమ్మగారు, అమ్మగారు, నా తప్పేమీ లేకుండా నన్ను ఇలా దండించడం అన్యాయం అమ్మగారు. రాత్రి బౌళ్ళు మీకు సేవ చేస్తున్న ఈ పెదవాడిని ఇలా బయట నెట్టి దిక్కులేని వాడిని చేయటం అన్యాయం అమ్మగారు. తలుపు తీయండి, తలుపు తీయండి అమ్మగారు. వదలండి, వదలండి, నన్ను వదలండి, వదలండి.